భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో భారత జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. అయితే నిజానికి ఇక కోహ్లీ సెంచరీ, రుతురాజ్ గైక్వాడ్ సెంచరీతో ఖచ్చితంగా భారత జట్టు రెండో వన్డే మ్యాచ్ కూడా గెలుస్తుంది అనుకున్నారు. కానీ బౌలర్లు పూర్తిగా చేతులెత్తేయడంతోనే ఇక ఇటువంటి ఓటమి అయితే ఎదురైంది. ఇక రోహిత్ శర్మ దీనిపైన స్పందించడం జరిగింది. మ్యాచ్ పూర్తయిన అనంతరం బ్రాడ్కాస్ట్ మీడియాతో మాట్లాడిన రోహిత్ శర్మ చాలా పెద్ద తప్పిదమైతే బౌలర్లు చేశారని, ఫోకస్ అలాగే కాన్సన్ట్రేషన్ లేకపోవటం వల్లే ఇలా జరిగిందని, డ్యూ ఫ్యాక్టర్ అక్కడ ఎక్కువగా ప్రధానంగా ఒక విలన్ లాగా మారుతున్నప్పుడు దానికి తగ్గట్టుగానే బౌలింగ్ చేయాలని, ఒక్కొక్కళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు పరుగులు ధారాళంగా ఇచ్చుకోవటం ఏ జట్టుకైనా సరే అది ఓటమినే శాసిస్తుందని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా బౌలర్లు ఎప్పుడైనా సరే ఆటను మలుపు తిప్పడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఎన్నో సందర్భాలలో వంద పరుగులు చేయలేని బ్యాట్స్మెన్ కూడా ఆ మ్యాచ్లో ఆ జట్టే అంటే బౌలర్ల సమర్థత వల్ల వాళ్ళు చక్కగా బౌలింగ్ చేయడం వల్ల అటువంటి గెలుపు అనేది వస్తుందని. అయితే ప్రసిద్ధ కృష్ణ, హర్షిత్ రాణా ఇద్దరు కూడా ధారాళంగా పరుగులు ఇచ్చుకోవటం, వికెట్లు తీయకపోవటం వల్లే ఇటువంటి ఓటమి అనేది ఎదురైందని, ఖచ్చితంగా ఇది వాళ్ళు కూర్చుని చర్చించుకుని తిరిగి మళ్ళీ వాళ్ళు పుంజుకుని మూడో వన్డే మ్యాచ్కు వస్తే తప్ప గెలుపు అనేది రాదు అంటూ చాలా కోపంగా ఫీల్ అయ్యాడు. ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా చెప్పేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.